నమస్కారం. ముందుగా vanitha TV ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రోజు సరికొత్త రుచుల్ని పరిచయం చేసే మన రుచి చూడు ఈ రోజు వచ్చేసింది వనస్థలిపురంలో ఉన్న మొదటి ముద్ద. వారి ట్యాగ్ లైన్ చూస్తే కనుక నేటి తరం రుచులు నాటి తరం ఆరోగ్యం. అంటే మనం చూస్తున్నాం రోజు సరికొత్త రుచుల్ని మనం కోరుకుంటాం, కానీ దాంతోపాటు మనకు ఆరోగ్యం కూడా కావాలి. మరి మొదటి ముద్దవారు మిల్లెట్స్తో ఎన్నో రకాల ఆరోగ్యకరమైన పిండి వంటల్ని, దాంతోపాటు రుచికరమైన ఫుడ్స్ని ఎన్నో మనకు అందిస్తున్నారు. ఈ రోజు మరి రుచి చూడులో మనకి సరికొత్త రుచుల్ని పరిచయం చేయడానికి మనతో పాటు ఉన్నారు సునీత గారు. వారిని అడిగి ఈ రోజు రుచులేంటో తెలుసుకుందాం. నమస్కారం సునీత గారు, బాగున్నారండి?
నమస్కారం అండి. బాగున్నామండి.
మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, మీ టీం అందరికీ కూడా.
మీకు కూడా మా తరఫున మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
Thank you so much అండి. సో సంక్రాంతి పండుగ సందర్భంగా మా vanitha TV ప్రేక్షకుల కోసం సరికొత్త రుచి మిల్లెట్స్ తో that ఏం పరిచయం చేస్తున్నారు?
ఓకే, మిల్లెట్స్తో అండి నేను నేతి అరిసెలు కొర్రలతో చేస్తున్నాము. నేతి అరిసెలు, గానుగ నూనెతోటి అరిసెలు, ఒకటి సకినాలండి, కొర్రలతో సకినాలు తయారు చేస్తాం.
ఓకే ఓకే. సో సునీత గారు చెప్పండి, మాకు ముందుగా మిల్లెట్స్ తో అరిసెలు పరిచయం చేస్తా అన్నారు కదా, దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే, నువ్వులు, బెల్లము, కొర్రలు, బియ్యము, గానుగ నూనె.
సో సునీత గారు, తయారీ విధానంలోకి వెళ్ళే ముందు ముందు ఏదైనా ప్రాసెస్ చేసుకునేది ఉంటుందా?
ఉంటుందండి.
ఏం చేయాలో చెప్పండి.
బియ్యము కొర్రలు నానబెట్టాలండి.
ఓకే, so okay
రెండు ఈక్వల్ క్వాంటిటీ. ఒక కప్పు బియ్యం అయితే ఒక కప్పు కొర్రలండి.
okay
వాటిని ఒక 10 గంటల ముందు నానబెట్టాలి. దాన్ని నానబెట్టేసి ఉదయాన్నే మనం పౌడర్ పిండి పట్టాలండి.
ఓకే. సో మనం నెక్స్ట్ డే చేసుకుంటాము ఈ నేతి అరిసెలు అనుకుంటే మనం ఏం చేయాలంటే ముందు రోజు నైటే so equal quantity of rice and కొర్రలు ఇవి రెండింటిని సమపాలలో తీసుకుని ఒక 10 గంటల పాటు మనం చక్కగా వాటిని క్లీన్ చేసి నానపెట్టుకుని అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత దాన్ని పొడి చేసుకోవాలి. సో మనం మామూలుగా బియ్యం పిండితో మనం అరిసెల్ని చూస్తుంటాం, కానీ ఇది ఫేమస్ ఫర్ మిల్లెట్ ఫుడ్ కాబట్టి కొర్రల్ని యూస్ చేసి ఇక్కడ అరిసెలను అయితే తయారు చేస్తున్నారు. సో ఇక్కడ ఆల్రెడీ 10 గంటల పాటు నానపెట్టుకున్నారు బియ్యం ఇంకా కొర్రలు, వాటిని పొడి పట్టి మనం అరిసెలు తయారు చేసుకుంటాం. సో మేడం, ఇది మనం నానబెట్టుకుని పెట్టుకున్న దాన్ని పిండి పట్టుకున్నాం కదా, సో ఆ తర్వాత ఏం చేయాలి?
ముందుగా నానబెట్టుకున్న పిండి అండి, దాన్ని మేము పౌడర్ చేసాము.
ఓకే ఓకే. సో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం ఇంకా కొర్రలు రెండింటిని కలిపి నానబెట్టుకున్నాం కదా, దాన్ని తెల్లవారి మనం జల్లెడలో పోసేసి ఆ తడి ఆరక ముందే మనం పిండి పట్టేసి పెట్టుకోవాలి. ఇది ఆల్రెడీ ముందు నానబెట్టుకున్న బియ్యం ఇంకా కొర్రల పిండి. ఆ తర్వాత ప్రాసెస్ చూసేద్దాం. సో మనం ఆల్రెడీ పిండి పట్టేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలి?
పట్టేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసేసి పాకం పట్టాలండి.
ఓకే.
సో ఈ గిన్నె సరిపోతుందా?
సరిపోతుంది.
ఓకే.
పాకం పట్టడానికి ముందు మనం కొన్ని వాటర్ పోయాలండి.
ఓకే. సో ముందుగానే మనం ఒక పాత్ర తీసుకొని
బెల్లం వేయకుండా కొన్ని వాటర్ వేసేసి,
ఓకే. సో ముందుగా మనం గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకున్నాం.
బెల్లం వేయాలండి.
తర్వాత ఓకే. సో ఈ బెల్లం క్వాంటిటీ కూడా ఎలా తీసుకుంటారు?
ఉంటుందండి. కేజీకి 700 గ్రాములు తీసుకోవాలండి.
ఓకే. సో మనం కేజీ బియ్యము అంటే
బియ్యము కొర్రలు కలిపి కేజీ అయితే 700 గ్రాములు బెల్లం తీసుకోవాలండి.
ఓకే ఓకే. సో మనం ఈక్వల్ క్వాంటిటీ బియ్యం ఇంకా కొర్రలు తీసుకుంటున్నాం కాబట్టి 700 గ్రాముల, సో 500 గ్రాముల కొర్రలు 500 గ్రాముల బియ్యం అయితే 700 గ్రాముల బెల్లాన్ని తీసుకోవాలి.
కేజీ పిండికి గ్రాముల బియ్యం.
ఓకే. సో ఇట్లా వాటర్ క్వాంటిటీ ఏం సెపరేట్గా అక్కర్లేదు, ఇంకా మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఏముండదండి, కరగడం కొంచెం
సో మనం కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది బెల్లం పాకం పట్టుకోవడానికి.
సరిపోతుంది.
ఈ పాకం పట్టుకోవడానికి దాదాపు ఎంత టైం పడుతుంది సునీత గారు?
ఒక 15 మినిట్స్ పడుతుందండి.
ఓకే. సో పాకం మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలా?
చూసుకుంటూ ఉండాలండి.
ఓకే. మనకు పాకం సరిగ్గా వచ్చిందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలి?
వాటర్లో వేసేసుకుని చూడాలండి.
ఓకే. ఓకే.
ఇలా చూస్తే గడ్డలాగా కావాలి.
ఓకే.
చూడండి, మనం చిప్పేసినా కూడా
సో మామూలుగా మనం గులాబ్ జామున్కు దానికో చేస్తున్నట్టు కాకుండా మనకి థిక్ పాకం రావాలి.
గడ్డలా తిక్కు పాకం రావాలి. ఇలా చూడండి, ఇలా పట్టుకుంటే కూడా గడ్డలాగా ఉండాలి.
సో అలా పట్టుకుంటే గడ్డలాగా రావాలి. అయిందండి పాకం.
వచ్చిందండి.
ఇప్పుడు తర్వాత ఏం చేయాలండి?
కొన్ని నువ్వులు వేసుకోవాలండి.
ఓకే. సో మనం పాకంలోనే నువ్వులు యాడ్ చేసుకోవాలా? ఓకే. సో ఇలా మనం పాకంలో యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఏమన్నా కొత్తగా వస్తుందా? మామూలుగా అరిసెలకి నేనైతే పైన అద్దుతారు అలా చూశాను.
పైన అద్దుతామండి, కొంచెం లోపల కూడా వేస్తాం,
ఓకే. సో లోపల వేయడం వల్ల ఇప్పుడు సంక్రాంతి సీజన్ బేసిక్గా మనం నువ్వులే ఎక్కువ తినాలి అని చెప్తుంటారు.
కొంచెం టేస్ట్.
సో దీంట్లో పాకంలో కూడా నువ్వులు ఎక్కువ వాడుతున్నాం మనం. ఓకే.
యాలక్కాయల పొడి వేస్తామండి.
ఓకే. సో పాకంలోనే కాస్త ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాం.
ఇలాచి పౌడర్ వేస్తాం.
సో మనం పాకంలో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు తర్వాత ఏం చేయాలి?
పిండి పోసుకోవాలండి.
ఓకే. సో ముందుగా మనం నానబెట్టిన బియ్యము కొర్రలతో చేసిన పిండి ఏదైతే ఉందో దాన్ని మనం పాకంలో అయితే యాడ్ చేసుకోవాలి. సో పాకం మనం తిక్కుగా పట్టుకున్నాం కాబట్టి అది గట్టిగా అయిపోయే లోపు ఫాస్ట్గా మనం అయితే పిండిని యాడ్ చేసుకోవాలి, అంతే కదండి?
అవునండి.
ఓకే. సో మనం యాజ్ పర్ క్వాంటిటీయే మనం పిండి ఆడించుకున్నాం, దానికి తగ్గట్టుగానే బెల్లం మనం తీసుకున్నాం కాబట్టి పాకానికి తగ్గట్టుగా పిండిని అయితే మనం యాడ్ చేసుకోవాలి. సో ఎలా కలపాలండి దాన్ని, అంటే ఉండలు లేకుండా?
ఉండలు లేకుండా కలపాలండి, గట్టిగా కావాలి మనకు,
ఓకే. సో పిండి మొత్తం మనకి గట్టిగా అయ్యేంత క్వాంటిటీ వరకు పిండి కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
ఓకే.
సో మనకు తగ్గట్టుగా పిండి వేసుకొని కలుపుకున్నాం కదా, దీంట్లో ఇంకా ఏదైనా యాడ్ చేయాల్సి ఉంటుందా?
చేయాలండి. ఇది పిండి ఆరిపోకుండా ఉండడం కోసం నెయ్యి పోయాలండి.
ఓకే ఓకే.
నెయ్యి పోస్తే కొంచెం మనకు మెత్తగా ఉంటుంది.
సో నెయ్యి క్వాంటిటీ కూడా మనం చూసి యాడ్ చేసుకోవాలా, లేకపోతే మామూలుగా కొద్దిగా సరిపోతుంది?
మన ఇష్టం, మామూలుగా వేసుకుంటే సరిపోయిద్దండి.
ఓకే. సో చూస్తున్నాం కదా, అరిసెల పిండి అయితే మామూలుగా మనం క్వాంటిటీకి తగ్గట్టుగా కొలతలు పక్కా కొలతలతో తీసుకోవాలి. అరిసెల పిండి మనకి చేతులకు అంటుకుపోకుండా ఉండడానికి అండ్ అరిసెలు మెత్తగా రావడానికి కూడా నెయ్యి అయితే మనం యాడ్ చేసుకోవాలి.
ఇట్లా మన చేతిలో పిసికితే ఉండలాగా రావాలండి.
ఓకే. సో కాస్త నెయ్యి అయితే సరిపోతుంది. జస్ట్ మనకి చేతులకు అంటుకోకుండా ఉండడానికి మాత్రమే మనం నెయ్యి యాడ్ చేస్తున్నాము. సో మనం మొత్తం పాకం పట్టుకున్న దాంట్లో పిండి యాడ్ చేసుకున్నాం, ఫైనల్గా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం కదా. తర్వాత ఏం చేయాలండి?
అవునండి. ఉండలు చేసుకోవాలండి చిన్న చిన్నగా.
ఓకే
దానికి నువ్వులు అద్దుకోవాలి.
ఓకే. సో ఉండలుగా పిండి మొత్తాన్ని మనం మామూలుగా పూరీల పిండి కానీ చపాతీ పిండి కానీ లడ్డూలు కట్టుకుంటాం కదా, సో అలా మనం ఉండలుగా చేసుకోవాలి.
చిన్న చిన్న ఉండలుగా కట్.
దానికైతే కంప్లీట్గా నువ్వులు మళ్ళీ సెపరేట్గా పైనుంచి అయితే నువ్వులు అద్దుతున్నారు. సో మనం ఉండలుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, తర్వాత ఏం చేయాలి?
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టాలండి.
ఓకే. సో ఇవి మీరు చెప్పినట్టుగా నేతి అరిసెలు అని చెప్పారు కాబట్టి
నెయ్యి పోస్తాం.
నెయ్యి పోస్తున్నారు. ఓకే. సో నూనెకు బదులు నేతి అరిసెలు మనం చేస్తున్నాం కాబట్టి కంప్లీట్గా నెయ్యి అయితే వాడుతున్నారు. సో ఇది కూడా మంచి శుద్ధమైన ఆవు నెయ్యి
ఆవు నెయ్యి
సరిపోతుందా?
చాలండి.
ఓకే. సో మనం ఈ నేతి అరిసెలకి స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నాం కదా, ఈ నెయ్యి మీరు తయారు చేస్తారా తెప్పిస్తారా?
అవునండి. మేము రైతుల దగ్గర నుంచి తెప్పిస్తామండి నెయ్యి.
ఓకే
స్వచ్ఛమైన ఆవు నెయ్యి తెప్పిస్తామండి.
ఓకే. సో నేతి అరిసెలు అంటే అరిసెలు చేయటమే అంటే చాలా మంది భయపడుతుంటారు. సో దీనికి ఏమన్నా ట్రిక్స్ ఉంటాయా? మనకి నెయ్యి కూడా కాగిపోయింది. సో అరిసెలు చేయటానికి ట్రిక్స్ ఏమన్నా ఉంటాయా?
ఉంటాయండి. కొంచెం మనం పిండి వేసి చూసుకోవాలండి.
ఓ
పిండి వేసుకొని చూసినప్పుడు అది విడిపోకుండా ముద్దలాగా ఉంటే కరెక్ట్గా వచ్చింది అన్నట్టు మేడం. కొంచెం పిండి వేస్తున్నా అండి,
ఓకే, వేసి ఓకే. సో ఇలా నెయ్యి మొత్తం కాగిన తర్వాత మనం కాస్త పిండి అయితే దాంట్లో వేసుకొని చూసుకోవాలి.
వేసి చూసుకోవాలి,
సో మనం పాకం సరిగా రాలేదు అంటే ఆ ముద్ద విచ్చిపోతుంది.
విచ్చిపోయిద్ది.
ఓకే
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే. సో మనకు నెయ్యి వేడెక్కింది కాబట్టి డైరెక్ట్గా అరిసెలు ఒత్తేసుకుంటున్నారు.
అరిసెలు స్టార్ట్ ఒత్తేస్తున్నా అండి.
ఓకే. సో మనం దేనిపైనైనా ఒత్తుకోవచ్చా దీన్ని? ఆకు కానీ కవర్ కానీ?
దీనిపైన ఆకు అయినా కవర్ అయినా.
ఓకే.
ఓకే, సో ఇలా మనం వేయించుకున్న తర్వాత
ఇట్లా తీసి దీని మీద జాలి గిన్నెలో వేసి ఒత్తాలండి.
ఓకే, సో డైరెక్ట్గా ఇలా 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 ప్రెస్ చేయడమేనా?
ప్రెస్ చేయడమే, లైట్గా ప్రెస్ చేయాలండి.
ఓకే, సో ఇంతే.
అంతే,
ఓకే, సో అరిసెలు మామూలుగా బెల్లంతో మనం చేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువగా పీల్చుకుంటుంది.
పట్టుకోకుండా కొంచెం
సో ఇది మనం ఆ నూనె నెయ్యి, ఆ ఎక్స్ట్రా నెయ్యి ఏదైతే ఉందో అది పోవటానికి మనం ఇలా జాలి పెట్టుకుని దానిపైన దీంతో అయితే కాసేపు ప్రెస్ చేయాలి. సో దట్ మనకి ఎక్స్ట్రా నెయ్యి నూనె అయితే వెళ్ళిపోతుంది.
ప్రెస్ చేయాలి.
ఇది అలా.
దాని మీద వేసేయండి.
ఓకే, పెట్టండి ఇంకోటి. సో మూకుడు నుంచి తీసిన తర్వాత వెంటనే ఇలా జాలి పైన పెట్టి మనమైతే ఈ ఎక్స్ట్రా నెయ్యి అయితే తీసేసుకోవాలి.
ఒత్తాలండి. ఎక్స్ట్రా ఆయిల్ అయినా నూనె.
సో నెయ్యి మీరు చెప్పినట్టు చాలా ప్యూర్గా ఉంది, వాసన అయితే చాలా మంచిగా వస్తుంది. ఆ రెండు చేసేయండి.
ఏమండి, నేతి అరిసెలు రెడీ అయ్యాయి, తీసుకోండి, టేస్ట్ చూడండి.
ఓకే, సో సంక్రాంతి పండగ స్పెషల్ నేతి అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. సో మాకు ఇంకో వంటకం కూడా పరిచయం చేస్తారు కదా, అదేంటి?
అవునండి, సకినాలండి, కొర్రలతో సకినాలు.
సో సకినాలంటే మనం మామూలుగా బియ్య పిండి నువ్వులు కలిపిన సకినాలనే చూస్తుంటాం, కానీ మన మొదటి ముద్ద వాళ్ళు సో మిల్లెట్స్ని సకినాల్లో కూడా వాడుతున్నారు. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఈ సకినాలని తయారీ విధానాన్ని చూడటానికి. సో తెలుసుకుందాం దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో. సునీత గారు చెప్పండి కావాల్సిన పదార్థాలు.
బియ్యం అండి, కొర్రలు, నువ్వులు, ఓమ, జీలకర్ర, ఉప్పు, నూనె, గానుగ నూనె,
ఓకే. ఓకే, సో గానుగ నూనె అంటే మరాడించిన నూనె.
మరాడించిన నూనె కాదండి, గానుగ నూనె వాడుతాం.
సో ప్యాకెట్ నూనె కాకుండా గానుగ నూనె వాడుతున్నాం. సో ఇక్కడ ఈ గానుగ నూనెని ఇక్కడే తయారు చేస్తారండి?
మా దాంట్లోనే తయారు చేస్తామండి.
ఓకే, సో ప్యూర్ పల్లీలు తీసుకొచ్చి మీరే మరాడించి మీరే తయారు చేస్తారు నూనెని.
మేమే తయారు చేసి మరాడించి చేస్తాం, తయారు చేస్తామండి.
సో వింటున్నారు కదా, మొదటి ముద్దలో ఫ్రెష్ పల్లి నూనె, దట్టు గానుగతో తయారు చేసిన నూనె. ఇంత ప్యూర్ పల్లి నూనె కావాలన్నా మీరు మొదటి ముద్దనైతే విజిట్ చేయాల్సిందే. సో తయారీ విధానంలోకి వెళ్దామా సునీత గారు?
ఓకే అండి.
సో ముందుగా ఏం చేయాలి?
బియ్యము కొర్రల్ని ఒక 10 గంటల ముందు నానబెట్టాలండి.
సో క్వాంటిటీ ఎలా తీసుకుంటారండి?
ఈక్వల్ క్వాంటిటీ అండి. ఒక గ్లాస్ బియ్యం అయితే ఒక గ్లాసు కొర్రలు తీసుకుంటాం,
ఓ, సో మనం నేతి అరిసెలకు కూడా అలాగే ఈక్వల్ క్వాంటిటీ వాడుకున్నాం కదా.
సేమ్ క్వాంటిటీ.
సో మామూలుగా సకినాలు అంటే మనం మామూలుగా ఓన్లీ బియ్యం వరకే తీసుకుని దాన్ని ముందుగా నానబెట్టుకుంటాం.
నానబెట్టేస్తాం.
ఈ కొర్రలతో చేసే సకినాలకు కాబట్టి మనం ఇంకా ఎక్కువసేపు, కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. సో ఈక్వల్ క్వాంటిటీ బియ్యం ఇంకా కొర్రల్ని తీసుకొని ముందుగా నానబెట్టుకోవాలి.
నానబెట్టి తయారు చేసిన పిండి అండి.
ఓకే.
దాంట్లో నేను కేజీ అయితే 300 గ్రాములు నువ్వులు వేస్తాను అండి.
సో కేజీ పిండికి
300 గ్రాముల నువ్వులండి.
సో బియ్యాన్ని మనం కొలతగా తీసుకోవాలా లేకపోతే పిండిని?
బియ్యాన్ని అండి, బియ్యము కొర్రలు కలిపిన పిండిని కొలతగా తీసుకోవాలి.
ఓకే ఓకే
కేజీకి వచ్చేసి 300 గ్రాములు నువ్వులు,
ఓకే. తర్వాత
ఒక 50 గ్రాములు ఓం అండి కేజీకి.
ఓకే, సో కేజీకి 50 గ్రాముల ఓమని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఓకే ఓకే.
జీలకర్ర అండి ఒక 10 గ్రాములు వేస్తామండి కేజీకి.
సో నువ్వులు, ఉప్పు, ఓమ.
ఉప్పు తగినంత వేస్తామండి,
ఓకే. సో మనం టేస్ట్ ప్రకారం ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఉప్పు రుచికి తగినంత
ఓకే. సో అవన్నీ మామూలుగా పొడిగా ఉన్నప్పుడే మనం కలుపుకోవాలి.
కలిపేసుకోవాలండి.
ఓకే. సో పొడి పిండిలోనే మనం నువ్వులు, జీలకర్ర, వాము, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా మనం వేసుకొని చల్లటి నీళ్లతో పిండి అయితే కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
సో నీళ్ళు కూడా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలా?
అవునండి,
ఓకే. సో ఈ మొదటి ముద్ద ఉంది కదండి, ఇక్కడ ఎంతమంది స్టాఫ్ పనిచేస్తారు?
15 మంది చేస్తారండి,
ఓకే. సో ఈ 15 మంది డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తారా?
ఐటమ్స్ చేస్తారండి.
ఓకే. మొత్తం ఎన్ని రకాల ఐటమ్స్ తయారు చేస్తారండి ఇక్కడ?
మేము చాలా రకాలు ఉన్నాయండి. ఏ రోజు ఏ ఆర్డర్ వస్తే ఆర్డర్ ప్రకారం చేస్తామండి.
ఓకే ఓకే.
మా దాంట్లో మొత్తం షుగర్ అవాయిడ్ అండి, మొత్తం తాటి బెల్లము, బెల్లంతో చేస్తాము ఏ ఐటమ్స్ అయినా. మా దాంట్లో ఫేమస్ వచ్చేసి రాగి బూరెలు, సజ్జ బూరెలు, ఈ dry fruit laddu, beetroot laddu, గోందు లడ్డు, B12 laddu, iron laddu, అన్ని ఏ ఐటమ్ వస్తే అది చేస్తామండి.
ఓకే ఓకే. So ఓకే.
millet mixture కూడా చేస్తాము.
సో చాలా హెల్త్ కాన్షియస్ అన్నమాట. సో మనం ఆరోగ్యం కోసం చాలా మంది మిల్లెట్ ఫుడ్ తినడానికి ఇప్పటి కాలంలో అయితే ఇష్టపడుతున్నారు. సో అలాంటి మిల్లెట్స్ తో ఇన్ని రకాల ఫుడ్స్ అయితే మొదటి ముద్దలో తయారు చేస్తున్నారు.
తయారు చేస్తాం.
ఈ పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఏం చేయాలి సునీతకి?
పిండి ఎంత నానితే అంత మంచిగా మనకు సకినం విరగకుండా వస్తుందండి.
ఓకే
దీన్ని కొద్దిసేపు మనం పక్కకు పెట్టుకోవాలి.
ఓకే. సో సునీత గారు చెప్పినట్టు మనం పొడి పిండిలో ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కాసేపు అయితే మనం పక్కకు పెట్టుకోవాలి. సో that అది ఎంతసేపు నానితే సకినం చుట్టడానికి అంత చక్కగా వస్తుందని చెప్తున్నారు. ఒక 5 minutes అంటే మనం కాసేపు ఆ పిండి నానే వరకు వెయిట్ చేద్దాం. సో పిండి మనం కలిపేసి కాసేపు వెయిట్ చేసాం కదా, ఎలా తెలుస్తుందండి కరెక్ట్గా ఉంది మనకు పిండి అని?
ఇట్లా మనం ఇట్లా పట్టుకుంటే తీగ కట్టు కాకుండా ఉండాలండి. మనం ఇట్లా తిప్పడానికి వీలుగా రావాలి,
ఓకే ఓకే. సో పిండి మనం అలా పట్టుకున్నప్పుడు ముద్దగా రావాలి అండ్ ఇలా తీగలాగా చుట్టడానికి రావడానికి కూడా వీలుగా ఉండేలాగా మనకు పిండి వచ్చేలాగా చూసుకోవాలి.
ముద్దగా తిప్పడానికి వీలుగా రావాలి.
సో తర్వాత ఏం చేయాలి?
ఒక పొడి క్లాత్ తీసుకుని పొడి క్లాత్ మీద మనం చుట్టాలండి, సకినాలు చుట్టాలి.
ఓకే. సో క్లాత్ ఎలాంటిదైనా తీసుకోవచ్చా మనం?
కాటన్ కావాలండి. క్లాత్ తడి పీల్చుకునే విధంగా ఉండాలి. క్లాత్ మనకు ఎక్కడ ముడత రావద్దండి.
Okay
ముడత వస్తే ఇరిగిపోయింది సకినం అనేది.
ఓకే
ముడతలు లేకుండా మంచిగా స్మూత్గా ఉండే విధంగా చూసుకోవాలండి,
ఓకే. సో సకినం మామూలుగా మనం ఫ్లాట్ సర్ఫేస్ లాగా ఉండే దాని మీదే క్లాత్ వేసుకొని దానిపైన వేసుకోవాలి.
తీసుకోవాలి.
సో ఈ సకినాలు మనం బట్ట మీద పోసుకున్న తర్వాత కూడా కాసేపు ఉంచాలా?
ఉండాలండి. కొద్దిసేపు తడి పీల్చుకున్నాకే మనకు కాలడానికి మంచిగా వస్తాయి.
ఓకే.
తడి పీలకపోయేది ఉంటే గట్టిగా ఉంటాయి సకినాలు.
ఓకే. ఓకే. సునీత గారు, మీరు ఇక్కడ ఏం స్పెషల్స్ చేస్తుంటారు మొదటి ముద్దలో?
సకినాలు చేస్తా అండి నేను.
ఓకే. సో మామూలుగా ఇక్కడ అన్ని మిల్లెట్స్ తో తయారు చేసిన ఫుడ్సే చేస్తారు కాబట్టి మీరు కూడా సకినాల్లో మిల్లెట్స్ ని కలిపి అలా ట్రై చేశారా, లేకపోతే ముందు మీరు ఇంట్లో కూడా చేసేవాళ్ళ మిల్లెట్స్ తో కలిపి?
మిల్లెట్స్తో చేయలేదండి, ఇక్కడికి వచ్చాకే ట్రై చేశాను అండి.
ఓకే. ఓకే. సో సకినాలు కాకుండా ఇంకేమేం చేస్తుంటారు?
నేను అరిసెలు కూడా చేస్తాను అండి, రాగి బూరెలు చేస్తా, సజ్జ బూరెలు, అన్ని మిల్లెట్స్ ఐటమ్ ఏదైనా కొత్తగా నచ్చేది ఉంటే చేస్తాం.
ఓకే. ఓకే.
మళ్ళీ మా దాంట్లో ఆమ్లా క్యాండీస్ కూడా చేస్తామండి.
ఓకే. సో ఇందాక B12 కి స్పెషల్ గా లడ్డూలు తయారు చేస్తారు ఇక్కడ అని చెప్పారు. సో ఏంటి దాని స్పెషాలిటీ?
చేస్తాం మేము. అది ఐరన్ కోసం అండి, అది తౌడుతో చేస్తామండి.
ఓకే.
తౌడు, గోందు.
Okay. So B12 rich ఉన్న ఫుడ్స్ ఆర్గానిక్ వాటిని తీసుకొచ్చి, సో చాలా మంది వెజిటేరియన్స్ లో B12 deficiency అనేది ఉంటుంది కాబట్టి మనం ఆ డెఫిషియన్సీని పోగొట్టుకోవడానికి కూడా ఇలాంటి ఫుడ్స్ అనేవి మనం ఆర్గానిక్ గా వాటితో తయారు చేసిన ఫుడ్స్ అనేవి మనం ట్రై చేయొచ్చు. సో ఈ చుట్టుకోవడం మనం ఎన్ని లేయర్స్ అయినా చుట్టుకోవచ్చు, ఇంకా మన ఇష్టం ఇంకా దాన్ని.
మన ఇష్టం అండి, మన ఇష్టం.
సో సైజ్ కూడా కస్టమర్ చాయిస్ ని బట్టి మీరు తయారు చేస్తారా?
అవునండి. మామూలు చిన్న సైజు చూస్తామండి, ఎందుకంటే ఇది తడిపిండి కదండి, కొలతలు చేయడానికి వీలుండదు.
Okay. Okay.
అరిసెలు అలా అయితే సైజ్ చూస్తాం. ప్రతి ఒక్కటి మా దాంట్లో క్వాంటిటీ సైజ్ చూసే చేస్తాం.
Okay. ఓకే. సో టేస్ట్ వైజ్ బియ్యంతో తయారు చేసిన సకినాలు, ఇలా మిల్లెట్స్ వేసి చేసిన సకినాలు టేస్ట్ రెండు డిఫరెంట్ గా ఉంటాయి అంటారా?
తేడా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటాయండి.
ఓకే.
కాలే విధానం కూడా తేడా ఉంటుందండి.
ఓకే.
ఇవి కొంచెం రెడ్ కలర్లో ఉంటాయి, మనం మామూలు బియ్యంతో అయితే తెల్లగా కనబడతాయి.
అవును.
కలర్ వైజ్గా కూడా తేడా ఉంటుంది.
ఓకే. సో ఈ విధంగా మొత్తం మనం చుట్టుకున్న తర్వాత ఇవి ఎంతసేపు ఆరాలండి?
మనం చెక్ చేసుకుంటే తడి లేకుండా ఉండాలండి. మనం ఇట్లా చేతితో పెట్టి చూస్తే తడి ఉండొద్దు మనకు.
ఓకే. ఓకే. సో మనం సకిలాలన్నీ చుట్టేసుకున్నాం కదా, సో ఇప్పుడు ఏం చేయాలండి?
అవునండి. సకినాలు ఆరేలోపు మనం నూనె వేడి చేసుకోవాలండి.
ఓకే.
నూనె బాగా కాగాలి. నూనె ఎంత వేడైతే అంత మంచి మనకు సకినాలు కాలుతాయి.
ఓకే. ఓకే. సో దీనికోసం అయితే ఆయిల్ వాడుతున్నారు.
ఆయిల్
సో మీరు చెప్పినట్టు గానుగ నూనె.
ఇంకా
సో కంప్లీట్గా పల్లి నూనె, మనం ఏ నూనెలో అయినా చేసుకోవచ్చా అండి?
పల్లి నూనె,
ఎస్పెషల్లీ పల్లి నూనె అయితే బాగుంటుంది అన్నట్టు.
ఏ నూనె అయినా ఏ నూనెతోటైనా చేసుకోవచ్చండి.
ఓకే.
పల్లి నూనె అయితే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ పర్పస్గా.
ఓకే.
సో నూనె కూడా మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి,
కానీ ఆయిల్ ఎక్కువ పీల్చవండి సకినాలు.
ఓకే. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. సకినాలు కూడా ఆరాయా చూద్దామా?
ఓకే అండి. సకినాలు ఆరాయండి.
ఓకే. సో మీరు చెప్పినట్టుగా మనం టచ్ చేసి చూసినప్పుడు తడి అంటకపోతే సో ఆరిపోయినట్టే సకినాలు.
ఆరిపోయినట్టు.
సో వాటిని ఎలా తీస్తున్నారు?
ఇట్లా క్లాత్ పైకి లేబట్టి సరాతంతో ఇట్లా పైకి అనాలండి.
ఓకే ఓకే. సో దాన్ని డైరెక్ట్గా మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు.
వేయొచ్చు, వేయొచ్చు.
ఓకే. సో సకినాలు ఎండటంతో ఈజీగా క్లాత్ నుంచి అయితే సెపరేట్ అయిపోతున్నాయి. సో ఎండకపోతే మాత్రం మన క్లాత్ నుంచి సెపరేట్ అవ్వడం కొంచెం కష్టం అవుతుంది.
సపరేట్ కావు.
సో ఎండే వరకు అయితే కాస్త టైం తీసుకుని మనం వెయిట్ చేయాలి. సో ఈ సకినాలు ఫ్రై చేసుకునేటప్పుడు సెపరేట్గా ఇలాంటి టూల్ వాడతారా?
కంపల్సరీ వాడాలండి.
ఓకే. సో ఒక్కొక్కటి సెపరేట్గా మనం అలా తీగకి ఎక్కించుకోవాలి. ఓకేనా? సో ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే మనం ముందుగా ఇలా రెడీగా తీసి పెట్టుకుని వేస్తూనే ఉండాలి. సో కంటిన్యూస్గా ఫ్రై చేసుకుంటే టైం సేవ్ అవుతుంది.
మనం ఒక్కరమైనా చేసుకోవచ్చండి సకినాలు.
ఓకే. అవును, ఎందుకంటే మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ ఉన్నాయి అంటే మనం సకినాలు వన్స్ ఒక్కసారి పోసి పెట్టుకున్నామంటే ఆరుతున్న కొద్దీ మనం ఒక్కరమైన ఫ్రై చేసుకోవచ్చు.
ఇందాక నేతి అరిసెలు చేసాం కదండి, ఇప్పుడు సకినాలు కూడా రెడీ అయ్యాయి. రెండు కలిసి టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. మా మిల్లెట్స్ తోటి మా మొదటి ముద్దు ప్రోగ్రాంలో చేసాయి, కంపెనీ తరఫున చేసినాయండి.
ఓకే
టేస్ట్ చేసి చెప్పండి.
ఓకే. సో ఎప్పుడు కూడా బియ్యపిండితో చేసిన సకినాలు అరిసెలు మాత్రమే మనం చూసుంటాము.
ఇదిగోండి తీసుకోండి.
కానీ ఇక్కడ మిల్లెట్స్ కలిపి కూడా సకినాలు అరిసెలు తయారు చేయొచ్చని మొదటి ముద్దవారు మనకు రుచి చూడులో అయితే పరిచయం చేసేసారు. ఈ రెండింటిని నేనైతే టేస్ట్ చూసి చెప్పేస్తాను. ఈ అరిసె సో చక్కగా మిల్లెట్స్ యాడ్ చేశారు, బియ్యము, బెల్లము అండ్ ఇంకా మంచి ప్యూర్ ఆవు నెయ్యి అయితే వాడారు వీటిని గోలించటానికి కూడా. సో ఇది చూద్దాము మనం టేస్ట్ ఎలా ఉందో. చాలా క్రంచీగా ఉందండి అరిస. అండ్ ప్యూర్ నెయ్యి వాడటం వల్ల నాకు చేస్తుంటేనే నోరు ఊరిపోయింది. యాక్చువల్లీ టేస్ట్ చూస్తే కనుక బెల్లము, బియ్యము క్వాంటిటీ కూడా చక్కగా సరిపోయింది. చాలా రుచిగా ఉన్నాయి ఈ అరిసెలు అయితే. అండ్ ఇప్పుడు మనం సకినాలు కూడా ట్రై చేద్దాం.
కొర్రలు మేడం.
సో చూసారు కదా, మనం బియ్యంతో చేస్తే ఎలాగైతే క్రంచీగా వస్తాయో, మొదటి ముద్దలో మనకి మిల్లెట్స్ అంటే కొర్రలు కూడా దీంతో యాడ్ చేసి చేసినా కూడా సకినాలు ఇంత క్రంచీగా వచ్చాయి. దీన్ని కూడా టేస్ట్ చేద్దాం.
వావ్, చాలా బాగుంది. నేను ఓన్లీ బియ్యం పిండితో చేసిన సకినాలు మాత్రమే ఇప్పటి వరకు ట్రై చేశాను. కానీ నా ఫస్ట్ మిల్లెట్ సకినాలు నేను మొదటి ముద్దలోనే ట్రై చేస్తున్నాను. అండ్ that చాలా టేస్టీ. చూస్తే నోరూరిపోయాయి, తింటేనైతే మొత్తం ఇలా వచ్చేస్తుంది. మీకు కూడా ఎప్పుడెప్పుడు రుచి చూపించాలా అని అనిపించేంత రుచిగా ఉన్న మిల్లెట్ ఫుడ్స్ మీరు కూడా సునీత గారు చెప్పిన పద్ధతిలో ఇదే క్వాంటిటీతో ట్రై చేసి మీరు కూడా రుచి చూసేయండి. సో ఇంత చక్కటి డిషెస్ని మాకు మా ప్రేక్షకులకు పరిచయం చేసినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలండి.
ఓకే
ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
okay, thank you so much Sunitha గారు, thank you. And ఈ మొదటి ముద్ద లైక్ ఈ ఆలోచన ఎవరికి వచ్చింది?
మా సార్ భావన శ్రీనివాస్ సార్ అండి.
ఓకే, సో సార్ ఉన్నారా ఇక్కడ?
ఉన్నారండి.
ఓకే, సార్ని పిలిచేయండి. సో ఇంత చక్కటి టేస్టీ అండ్ హెల్దీ వంటకాలని పరిచయం చేసిన మొదటి ముద్దను స్థాపించిన భావన శ్రీనివాస్ గారు అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం భావన శ్రీనివాస్ గారు, మీకు మొదటగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడా.
సార్ చెప్పండి, ఈ మొదటి ముద్ద అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు, మిల్లెట్స్ తో ఇన్ని రకాల ఐటమ్స్ తయారు చేయొచ్చు అని?
నిజంగా ఆ మొదటి ముద్ద ఉద్దేశ్యం ఏంటంటే నేటి తరం రుచులు నాటి తరం ఆరోగ్యం. మొదటి ముద్ద లక్ష్యం ఏంటి అని చెప్పంటే, మొదటి ముద్ద అంటే 6 నెలల ప్రాయంలో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, ఆస్వాదిస్తూ తినాలి, మంచిగా ఎదగాలి అని చెప్పిన ఆలోచనతోటి తల్లి ఏ భావనతో అయితే మొదటి ముద్ద తన బిడ్డకి తినిపిస్తుందో, అలాంటి మొదటి ముద్ద ప్రతిరోజు ప్రతి వయసు వాళ్ళకి ప్రతి పూట అందించాలనేటువంటి సదాశయంతో మనస్ఫూర్తిగా ఆలోచించి పెట్టినటువంటి పేరు. దానికి అనుగుణంగానే మేము ఈ మొదటి ముద్ద చిరుధాన్యాల పరిహారశాలని, ఎందుకంటే రుచి లేకపోతే ఎంత ఆరోగ్యంగా ఉన్నా తినలేని పరిస్థితి. ఈవెన్ నేను సైతం ఇక్కడ నాకు అవసరం అనిపించింది, నేనే ఒక కస్టమర్గా వెళ్తే ఎక్కడికన్నా నేను ఏది కావాలని కోరుకుంటాను అని చెప్పి ఆలోచించుకుంటే రుచి కావాలి, ఆరోగ్యం కావాలి, ఆ రెండింటిని హోల్ హార్టెడ్గా ఇవ్వాలని చెప్పి ఆలోచనతోటి మొదటి ముద్దని శ్రీరంగనాథ్ గారు మా పార్ట్నరు, ఆయనతో కలిసి 2015 దసరా విజయదశమి రోజుల్లో మేము మొదలుపెట్టడం జరిగింది.
అంతే అంతే సార్, అంతే సార్.
అప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా ప్రజాదరణ పొందుతూ వినియోగదారుల ఆశీస్సులు పొందుతూ ఈ స్థాయికి రాగలిగాము. ఇప్పుడు మొదటి ముద్దలో ఇన్స్టెంట్ ఫుడ్ అంటే ఇడ్లీలు, దోశలు, బిసిబెళ్ళి బాతు, కిచిడి ఇట్లాంటివి సుమారు 15 రకాలు మిల్లెట్స్ తోటి పిండి మేమే పడతాము, రవ్వలు మేమే పడతాము.
ఓకే.
అదే రోజు పట్టిన నూనె, అదే రోజు పట్టిన కారము, అదే రోజు పట్టినటువంటి పసుపు, పిండిలు, వీటన్నిటితోటి ఐటమ్ చేస్తాం.
సో మిల్లెట్స్తో ఫస్ట్ టైం నేను కూడా ఈ అరిసెల్ని సకినాల్ని ట్రై చేయడం చాలా చక్కగా ఉంది. Thank you so much sir.
Thank you అండి.
సంక్రాంతి శుభాకాంక్షలు.